సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్యాం మద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్ట పరులారా, ఆ విధంగా నిజ మార్గములో పరమార్థాన్ని ప్రత్యక్ష ప్రమాణంగా చెప్పి చూపిస్తూ గురుధర్మాన్ని బోధిస్తున్నాడు గురువు. కాబట్టి నిజమైన ఆపేక్ష చేత ఈ బోధ వినవలనని, కనవలనని పరమార్థ అన్వేషణ చిత్త ధర్మపరులై మానవుడు సద్ధర్మ మార్గములో ప్రయాణము చేస్తూ సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నము చేస్తూ నిజమైనటువంటి భక్తి మార్గంలో నడవడికను నడుచుకోవడం కోసము గురువుగారు గురుమంత్ర ధర్మాలను బోధిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు గురువు? గురువు యొక్క ధర్మాన్ని ఎలా బోధిస్తున్నాడు? ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమా. ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమా. ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదరు చుండునురా. బయలెరు కాల ఇది నిశ్చయమురా. అదిగానని రెంటి నరసి నీవిప్పుడు విదితముగా రెంటిని విడరా మంత్రములిట్లు వదరు చుండునురా. బయలెరు కాల ఇది నిశ్చయమురా. ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమా. ఏమిటిది? ఇది తప్ప ఏమీ లేదని, ఈ అఖండ అచల పరిపూర్ణము తప్ప ఇంకేమీ లేదని మొదటిది మంత్రము ద్వాదశాక్షరి మహామంత్రము మొరపెడతా ఉంది.
అనగా దైవము తప్ప రెండోది ఏది లేనే లేదు, ఇంకొకటి ఏదీ లేదు, దేవుడు ఒక్కడే శాశ్వతము, రెండోది లేనే లేదని నేను మొరపెడతా ఉంది. రెండోది ఏం చెప్తుంది? ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదరు చుండును రామ్ బయలెరుకల ఇది నిశ్చయమురా. రెండో మంత్రం ఏం చెప్తుంది? నాయనా ఇది శాశ్వతం కాదు, ఇది నిత్యము కాదు, ఇది నిలబడేది కాదు, ఇది ఏమీ లేనిది అని రెండోది లెస్స వదరు చుండును రామ్. ఈ విధంగా ఎరుక పరిపూర్ణములు రెండు ఈ విధంగా గురుమంత్రాలు తెలియజేస్తాండాయి. అయితే ఇప్పుడు ఎలా? అదిగా నీరెంటి నరసి నీవిప్పుడు ఆ విధంగా ఉండాయి కాబట్టి మొదటిది దేవుడొక్కడే ఉన్నాడు అంటుంది. రెండవది నేననే అహం పదార్థమైనటువంటి ఈ ఆత్మ ఎప్పటికి ఇది లేనిది అంటుంది. ఇది ఒక త్రాచు. దేవుడు ఒకడే ఉన్నాడు అంటే అహం పైకి లేచిపోతుంది, ఇది ఏమి లేదంటే ఇది పైకి లేస్తుంది. కాబట్టి ఈ రెండు మంత్రాలు రెండు వాక్యాలు త్రాచులాగా తూగుతూ ఉంటాయి. మరి ఇవి అదిగా నీరెంటి నరసి నీవిప్పుడు విదితముగా రెంట్ని విడరా మంత్రములిట్లు వదరు చుండును రామ్ బయలెరు కాల ఇది నిశ్చయమురా. ఈ రెండు దానిని విచారించి రెండింటినీ విడవమన్నాడు గురువుగారు. రెండింటినీ విడిస్తే ఎలాగా? త్రాచు తూగుతూ ఉంది, తూగకుండా త్రాచు నిలబడాలి అంటే ఏం చేయాలా? ఏదో ఒకవైపు ఒకదాన్ని నువ్వు అంటూనే ఉంటావు కాబట్టి అది తూగుతూనే ఉంటుంది. రెండు సమానమైన బ్యాలెన్స్గా నిలబడాలంటే ఏం చేయాలా? రెండు దానిలో విడిచిపెట్టాలన్నాడు. రెండు దానిలో విడిచిపెడితే ఎట్లా నిలబడుతుంది? అప్పుడు నీ స్థితి ఏమి? ఎలా ఉన్నావు నువ్వు? ముళ్ళు త్రాచు మీద, ఆ ముళ్ళు మీద నిలబడాలి. ముళ్ళు మీద ఎప్పుడు దృష్టి పెట్టినావో త్రాచు తూగకుండా అలాగే బ్యాలెన్స్ నిలబడిపోతుంది. అదే అచల గురువు తెలియజేసేటువంటి ధర్మం. అచలుడంటే అటు పరమార్థం ఉన్నదని కానీ ఇటు ప్రపంచము లేదని కానీ నిర్ణయ నిర్ణయాలు లేకుండా నిశ్చలుడై ఉండేటువంటి మర్మాన్ని మార్గాన్ని బోధించేవాడే అచల గురువు.
అందుకే రెండు ధర్మాలను బోధిస్తున్నాడు ఇక్కడ. ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమా. ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదరు చుండునురా. బయలెరుకల ఇది నిశ్చయమురా. అదిగాన నీ రెంటి నరసి నీవిప్పుడు విదితముగా రెంటి విడరా మంత్రములిట్లు. రెండు దానిలో విడిచేయి, ఒకటి నిజము ఒకటి అబద్ధం అనేటువంటి భావనలో లేకుండా నిశ్చలుడవై నిలువు. అందుకే మనకు మొదటి వాక్యంలో అన్నాడు, ఆ మంత్రయుగము తెల్పెదా నియమముతో దలుపు ముత్తది బట్టబయల్ ఏమి లేదని బల్కిన ఈ మంత్రమే ద్వాదశాక్షరింకోటి వినుమే ఎప్పుడు నోట ఈ మరువకనుమే. ఆ మంత్రయుగము తెలిపెదా. ఈ ద్వాదశాక్షరి మహామంత్రము ఏమిటిది? ద్వాదశాక్షరి మహామంత్రం అంటే ఏమిటిది? చాలా ఉండాయండోయ్ ద్వాదశాక్షరి మహామంత్రాలు మనకు. ఈ మధ్యకాలంలో ద్వాదశాక్షరి మహామంత్రాలను మహాత్ములు చాలా వాళ్ళే పుట్టించినారు, వాళ్ళే ఏర్పాటు చేశారు. పన్నెండు అక్షరాలు ఉంటే చాలు ద్వాదశాక్షరి మంత్రం అయిపోయినట్లే. కానీ ఇక్కడ నిజమైనటువంటి పరమార్థము గురించి గురువు ఏం చెప్తున్నాడు? నిజ గురువు అస్య శ్రీ ద్వాదశాక్షరి మహామంత్రస్య అచల ఋషి అవినాశ ఛంద అభవో దేవత అమృత బీజం అప్రమేయ శక్తి అయమాత్మ తత్వమస్యాది జ్ఞానరహిత కీలకం అఖిల కాలేషు పరిపూర్ణమస్తి మాయాసహితమే తత్ప్రపంచాదికం నాస్తితి నిశ్చయ సిద్ధ్యర్థం ద్వాదశాక్షరి మహామంత్ర జపం కరిష్యే. అనంతమైనటువంటి అఖండ అచల పరిపూర్ణము శాశ్వతమైనటువంటిది సనాతనమైనటువంటి ఆ ధర్మాన్ని సద్గురుదేవుడైనటువంటి దక్షిణామూర్తి సనక సనందనాదులకు బోధించినటువంటి ధర్మమే సనాతన ధర్మము. అదే పరమార్థము, అదే సత్యము, అదే పరమపదము, అదే గురుగుహ్యము, అదే అనంతం, అదే గోప్యము. కనుక అట్టి ధర్మాన్ని బోధించడమే అచల పరిపూర్ణ గురుబోధ. కాబట్టి ఇట్టి ధర్మాలను ఆశ్రయించి అనుసరించి ఆ మార్గమమ్మడి ఎవరు ప్రయాణము చేస్తారో వాళ్ళు నిజమైనటువంటి సత్యమేదో, పరమార్థమేదో, ప్రపంచమనగా ఎటువంటిదో, పరమార్థమనగా ఎటువంటిదో, నేనెవరో అన్న నిజ నిర్ధారణ తెలుసుకొని భ్రాంతిరహితులై శాశ్వతమైనటువంటి పరమపదాన్ని చెందుతారు.
అట్లుగాక ప్రపంచ వాసనలలో పడి నిరంతరము అరిషడ్వర్గముల చేత, ఆశపాశముల చేత, సంకల్ప వికల్పముల చేత భయంకరమైనటువంటి శీతోష్ణ సుఖ దుఃఖములను అనుభవించుతూ జనన మరణములను పొందుతూనే ఉండవలసింది. కాబట్టి అట్లు కాక ఎవరు మేల్కుంటారో జాగ్రత్తలో జాగ్రత్త మేల్కవగలిగినటువంటి వాళ్ళే మహనీయులు. ఎందుకంటే మేల్కోవడం వేరు, మేల్కగలగడం వేరు. మేల్క అనగా జాగ్రత్తకు జాగ్రత్త. ఒక పిల్లవానికి, ఒక పది సంవత్సరాల పిల్లవానికి వంద రూపాయల కాగితం ఇచ్చి కిరాణా కొట్టు అంగడికి పోయి ఏదైనా వస్తువు తీసుకొని రానాయన అని చెప్పినప్పుడు ఆ పిల్లోడు పోతూ ఉంటే ఉన్నది జాగ్రత్త అవస్థనే కదా, అరే జాగ్రత్తగా పోయిరా అని మళ్ళీ చెప్తారు పెద్దలు, తల్లిదండ్రులు. ఎందుకు? జాగ్రత్తలో జాగ్రత్త. అదేవిధంగా మా మనం ఉన్నది జాగ్రత్త అవస్థ అయినా ఈ జాగ్రత్తకు జాగ్రత్త అనగా మేల్క. ఆ మేల్క మనకు ఎవరు ప్రసాదించుతారు? ఎవరు చెప్పేటోళ్ళు ఉన్నారు మనకు మేల్క? తల్లికి తెలీదు, తండ్రికి తెలీదు, ఈ ప్రపంచంలో అన్నదమ్ములు, బంధువులు, బాంధవులు, తాత ముత్తాతలు ఎవరికి తెలియదు, మనకెవరికి చెప్పరు కూడా. మనకు మనకు మేల్కవపరిచేది ఒక్క గురువే. పరమార్థము మేల్క అనగా పరమార్థాన్ని గ్రహించడం, తెలుసుకోవడం. అటు పరమార్థ విషయమై బోధించే వాళ్ళు ఎవరు మనకు? ఒక్క గురుడే. కాబట్టి తల్లి, తండ్రి, గురువు, దైవం. మనము ఈ ధర్మాలను తెలుసుకుంటూ రాబోయే వాక్యములో గురుదేవుడు ఇంకా కూడా మనకు అచల పరిపూర్ణ బోధ గురించి పూర్ణత్వంగా తెలియజేస్తాడని తెలియజేస్తూ సద్గురు మహారాజుకు జై.